లేరు అంటే వాళ్ళ డేట్ చెప్పున్నాం.
దేని కొరకు వస్తారు ఇది?
Thalassemia blood transfusions.
మహారాష్ట్రలో సికిల్ సెల్ ఎంతమంది నమోదై ఉన్నారు?
500.
బాగా అనిపించింది నాకు. అంటే ఆ చిన్న ఏజ్లో వాళ్ళు మంత్లీ 2 టైమ్స్ 3 టైమ్స్ ఎక్కడ తట్టుకుంటారు? సరే,
చిన్నపిల్లలు 3 months 6 months వాళ్ళు కూడా వస్తున్నారు.
అదే బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ అంటేనే బాధగా
మెడిసిన్ ఫ్రీ ఇస్తాము, ఇది ట్రాన్స్మిషన్ ఫ్రీ, బ్లడ్ అదంతా కూడా.
అంటే అటెండర్కి కూడా ఒక అటెండర్ ఉండాలి కదా, అటెండర్కి.
అలాగే ఒక అటెండెంట్ ఒక్కరు ఉంటారు.
మరి డబ్బులు అన్నీ ఎక్కడ?
రెడ్ క్రాస్ నుంచి ఇస్తున్నాము. ఆరోగ్య నుంచి రావాలి. 78 lakhs రావాలి. 78 lakhs రావాలి గవర్నమెంట్ నుంచి.
ఎక్కడికి వెళ్ళి అది ఒకసారి లెటర్ రాయండి, నేను కూడా రాస్తాను.
అంటే నా రిక్వెస్ట్ ఇంకోటి ఏంటంటే
రెడ్ క్రాస్ విజిట్ చేయడానికి మన గౌరవ ఎమ్మెల్యే గారు, అడ్వైజర్ గారు,
మీ సర్కారు పైసలు ఇస్తలేదట, అది కూడా చెప్పు.
కలెక్టర్ గారు అండ్ అందరూ ఇచ్చేస్తున్నారు. ఇక్కడ మనకు డే కేర్ సెంటర్ మన ఫస్ట్ ఫ్లోర్లో ఇనాగ్రేషన్ ఉంది. అందులో భాగంగా ఇప్పుడు రెడ్ క్రాస్ కూడా విజిట్ చేయడం జరిగింది. ఇందులో అందుతున్న సేవల గురించి చెప్పాలంటే ఇందులో బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ వాటికి మనకు జిల్లాలో మరియు చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా తలసీమియా అండ్ సికిల్ సెల్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వ్యాధిగ్రస్తులు వాళ్ళకి ట్రాన్స్ఫ్యూషన్ అవుతూ ఉంటాయి. సో ట్రాన్స్ఫ్యూషన్ గురించి రిజిస్టర్ అయిన వాళ్ళు ఇప్పటివరకు 520 మంది వరకు ఉన్నారు.
అంటే ఇప్పుడు నేను
అట్లాగే ఇప్పుడు ఎవ్రీ 20 డేస్ కోసము వస్తూ ఇప్పటివరకు ట్రీట్మెంట్ అయిన వాళ్ళు 520 మంది, మనకు 60 మంది రిజిస్టర్ అయ్యి ఉన్నారు. సో వాళ్ళని రెగ్యులర్గా ఫాలో అప్ చేస్తూ వాళ్ళకి ట్రీట్మెంట్ ఇక్కడ మంచిగా వసతులు అంటే అందిస్తున్నారు. వాళ్ళకి అభినందిస్తున్నాము ఈ సందర్భంగా.
ఇది ఫార్వర్డ్ చేసేయండి. దీని కొరకు ఏది ఏదైతే
కరెంటు అది కష్టం కాబట్టి ఎక్కువ కరెంట్ రాదు. సో సోలార్.
వాళ్ళకు బీద వాళ్ళకు అందరికీ వాళ్ళకి ఇవ్వటానికి ఎవ్రీ మంత్ 2-3 టైమ్స్ 2-3 సార్లు బ్లడ్ ఎక్కిస్తూ ఉన్నారు. వాళ్ళ గతంలో కూడా ఒక 7 lakhs ఇచ్చాము, 7 ఇచ్చాము, 7,000. ఇప్పుడు కూడా ఇంకా కావాలని ఉన్నారు. వాళ్ళు చేసిన పనిని బట్టి మన ప్రజలకు చాలా అవసరాలు కాబట్టి చిన్నవాళ్లకు అవసరాలు తీర్చడానికి వీళ్ళు చేస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళకి సహాయం చేయాలన్న ఉద్దేశంతో నేను కూడా ఒక 15 లక్షలు మన ఫండ్స్ నుంచి ఇస్తూ ఉన్నాను.
thank you, thank you.
Cooling పోతుందా మీ ఫోటోలు ఏమో కానీ.
సార్ ఒకసారి.
గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు శ్రీ పుట్టులూరి సుదర్శన్ రెడ్డి గారు ఈ నెల 12వ తేదీన మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు మరి ఈ కార్యక్రమాన్ని హైదరాబాద్ నుంచి ప్రారంభించారు అన్ని జిల్లాల్లో డే కేర్ సెంటర్స్ని. మరి ఈరోజు పెద్దలు మన గౌరవనీయులు మన ప్రభుత్వ సలహాదారు గారు ఈ కార్యక్రమాన్ని మరి ఈరోజు ఇక్కడ మనం ప్రారంభించుకున్నాం. అందరికీ కూడా మరి డే కేర్ సెంటర్లో వయోవృద్ధులు సీనియర్ సిటిజన్స్కి వచ్చి ఇక్కడ విశ్రాంతి తీసుకొని మరి చిన్న చిన్న స్పోర్ట్స్, క్యారమ్ బోర్డ్స్ కానీ చెస్ కానీ ఇంకా బుక్స్ చదువుకోవడము, వారికి చిన్న చిన్న మరి వారికి టిఫిన్స్ కూడా అంటే రాగి జావా కానీ టీ కానీ ఇట్లాంటి అన్ని కూడా వారికి ఇక్కడ అందజేయడం జరుగుతుంది.
గ్రౌండ్ ఫ్లోర్లో మ్యాక్సిమం ఎతికి ఎతికి చూసి లాస్ట్కి ఇది మనకి ఎట్లాగో ఎంఓయూ వీరితో ఉంది కాబట్టి వీరి సమక్షంలో ఉంటే వాళ్ళ నిగరానీలో ఉంటుంది. ప్లస్ మెడికల్ టీం కూడా మనకి ఎప్పుడు ఎల్లవేళలా అందుబాటులో ఉంటుందన్న ఉద్దేశంతో చివరిగా మనం ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క డే కేర్ సెంటర్ మనకి మన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. మన సోమవారం నాడే వర్చువల్గా ఇనాగ్రేషన్ కూడా అయింది. అయిన వెంటనే మనము కూడా మన నిజామాబాద్ జిల్లాలో ఏర్పాటు చేసుకుంటున్నాము. ముఖ్యంగా ఈ యొక్క ఉద్దేశం ఏంటంటే సీనియర్ సిటిజన్కి మనకి ఆల్రెడీ రాంపూర్లో ఒక సీనియర్ సిటిజన్ హోమ్ ఏర్పాటు చేశాము. ఆ హోమ్లో కూడా మనము 50 members men, 50 members women కోసము మొత్తము ఏర్పాట్లు కూడా మన దగ్గర ఏర్పాటు చేయబడింది. ఇప్పటికి ప్రస్తుతానికి 10 మంది దాకా స్త్రీ పురుషులు కలిసి ఒక 10 మంది దాకా స్త్రీలు వృద్ధులు వచ్చిన్నారు. మన జిల్లా మొత్తంలో కానీ పక్క నుంచి వచ్చి ఇంకా దారి తప్పిపోయి వాళ్ళ కుటుంబ సభ్యులు మర్చిపోయి అటువంటి వాళ్ళందరినీ కూడా మనము అక్కడికి ఏకం చేశాము. కౌన్సిలింగ్ ఉంది, దానికి స్టాఫ్ రిక్రూట్మెంట్ అంతా కూడా జరిగింది. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అక్కడ గత మనం 24 స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేసాము. అది ఫుల్ ఫ్లెడ్జ్గా పనిచేస్తుంది. అది అందరూ
పిహెచ్సిలలో, యూపీహెచ్సిలో కూడా అందరు కూడా స్క్రీనింగ్ జరుగుతుంది. వాళ్ళకు డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్ కానీ, క్యాన్సర్ కానీ ఇట్లాంటి డిసీజెస్ ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి అని ప్రతి గురువారం అన్నది అన్ని సెంటర్లలో జరుగుతుంది. అట్లాగే ఇక్కడ కూడా ఈ డే కేర్ సెంటర్ ఇక్కడ పెట్టడం వల్ల చాలా మందికి ఉపయోగపడుతుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. దీనివల్ల అందరూ సేమ్ ఏజ్ వాళ్ళు కొంత వాళ్ళకు మెయిన్గా మెంటల్ హెల్త్ అన్నది, లోన్లీనెస్ అన్నది ఉంటుంది. తర్వాత డిసీజెస్ అన్ని కూడా వాటిని ఒకరికొకరు డిస్కస్ చేసుకోవడం, వాళ్ళ ప్రాబ్లమ్స్ డిస్కస్ చేసుకోవడం. సో ఇంట్లో ఎట్లాంటి ఇబ్బందులు ఉన్నా ఇక్కడ అందరు కలిసికట్టుగా ఉండడం వల్ల వాళ్ళు కొంత రిలాక్సేషన్ అన్నది ఉంటుంది. సో సరిగ్గా ఇందులో వినియోగించుకోవాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను. అలాగే మనకు గవర్నమెంట్ తరఫు నుంచి ఇప్పుడు ప్రతి గురువారం సెంటర్లలో ఈ స్క్రీనింగ్ ఒకటే కాకుండా మన జీజీహెచ్లో ఎన్సిడి క్లినిక్ అని ఉంది. డైలీ అక్కడ స్క్రీనింగ్ చేస్తారు. వాళ్ళకున్న వివిధ వివిధ రకాలైనటువంటి వ్యాధులు ఏమైనా ఉన్నాయా అనేది స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. అందులో 2D echo, ECG and other services కూడా ఉంటాయి.
పోను, బట్ నేను కొన్ని అంటే మీకు అవసరం పడే అంశాలు చెప్తాను. సో యాక్చువల్లీ ఇది ప్రణామ్ సెంటర్ అనే దాని వెనుక ఉద్దేశం ఏంటంటే, మన భారతదేశం కొన్ని అంటే ఒక 2-3 దశాబ్దాల తర్వాత మనం ఒక సిల్వర్ ఎకానమీగా అయిపోతాము. సిల్వర్ ఎకానమీ అంటే
అభివృద్ధి చెందిన
తర్వాత ఈ దేశాన్ని, ఈ ప్రపంచాన్ని ఇప్పుడు మనం వికసితున్న అభివృద్ధి చెందిన దేశాలు ఆల్రెడీ చూస్తూ ఉన్నాము. అక్కడ ఆల్రెడీ పెద్ద వయసు వాళ్ళు, వయోవృద్ధు వాళ్ళే అక్కడ ఉన్న అర్థ వ్యవస్థని నడుపుతూ ఉన్నారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని వయోవృద్ధాలు వాళ్ళు బాగుండాలి, వారి ఆరోగ్యంగా ఉండాలి అని దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరికి రాని ఆలోచనతో మన రాష్ట్ర ప్రభుత్వం అంటే first in the history of India అని దీన్ని ప్రారంభించడం జరిగింది. సో దీంట్లో అంటే మనం నామకే వాస్తే ఇది సెంటర్ నడపడం అది ఒక విషయం, కానీ నిజంగా మనం మన పేరెంట్స్తో ఇంట్లో వాళ్ళు ఎలా ఉండాలి. ఇప్పుడు ఇక్కడ మేము ముగ్గురం మహిళలు ఉన్నాము. సో మాకు అత్తగారు ఉంటారు, అమ్మగారు ఉంటారు. వాళ్ళని వదిలేసి పనికి వెళ్ళడం అంటే మనసులో ఒక హిచ్ ఉంటుంది, ఒక బాధ ఎప్పుడో ఉంటుంది. సో దాన్ని పరిష్కారం చేయడానికి వర్కింగ్ కపుల్స్ కావచ్చు, ఇప్పుడు న్యూక్లియర్ ఫ్యామిలీస్ ఉంటాయి కావచ్చు, వాళ్ళు మార్నింగ్ 9, 9:30 ఇక్కడ వాళ్ళకి సంబంధించిన గ్రాండ్ పేరెంట్స్ కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, వారిని డ్రాప్ చేసుకొని మళ్ళీ ఆఫీస్ అయిపోయిన తర్వాత, పని అయిపోయిన తర్వాత 5, 5:30కి తిరిగి తీసుకుపోతారు కావచ్చు. ఈ 9:30, 5:30 కూడా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. అంటే అదే సమయానికి రావాలి అనేది స్కూల్ లాగా ఆఫీస్ లాగా కాదు, ఫ్లెక్సిబుల్గా ఎప్పుడైనా అవసరం బట్టి వాళ్ళు వచ్చి రావచ్చు. దీంట్లో డిడబ్ల్యూ మేడంతో నా రిక్వెస్ట్ ఏంటంటే, మేడం ఒకటి నేను సార్ మేము డిస్కస్ చేసాము, లిఫ్ట్ ప్రొవిజన్ తప్పకుండా ఉండాలి. రెండోది ఆల్రెడీ మీరు చెప్పి ఉన్నారు, బెడ్స్ ఒక 2-3 పడకలు పెడితే బాగుంటుంది. డిఎంహెచ్ఓ మేడంతో నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు మనకి జెరియాట్రిక్ కేర్ విషయంలో ఏదైతే doctor Venkatesham you would be giving normal OTC Or generic scheduled drugs, but don't give any schedule H1 drugs or which are not prescribed, because వాళ్ళకి కొన్ని comorbidities ఉండవచ్చు, some of them would also be immunocompromised. So దయచేసి వారికి ఏదైనా మందు ఇచ్చే ముందు వారు ఏదైనా ప్రిస్క్రిప్షన్ ఉంటే అదైనా తీసుకోండి, లేదా వారితో వచ్చిన పిల్లలైనా they must next time come. Do not administer anything without seeing their medical history. అది నా ఒకటే రిక్వెస్ట్. మేడం, నెక్స్ట్ మీతో రిక్వెస్ట్ ఏంటంటే is bone strength, అంటే మన ఆస్టియోపొరాసిస్ కావచ్చు, బాడీలో ఉన్న కాల్షియం డిప్లీషన్ కావచ్చు. సో దాని మీద మేడం మీరు ఒక ప్రత్యేక సెషన్ అయినా లైఫ్ స్టైల్ డిజీజెస్ మీద, బ్లడ్ ఎట్లాగో Red Cross is doing a very good job, నేను వారికి కూడా అభినందన ఇస్తా ఉన్నాను. సో మనకి హెమాటలాజీ తరఫున అయినా, లైఫ్ స్టైల్ డిజీజెస్ అయినా అండ్ ఆర్థో రిలేటెడ్ అయినా ఈ మూడు అంశాల మీద మేడం మీరు ఒక సెషన్ పెడితే, because the biggest medicine is the food. మీరు ఏదైతే తింటారో అదే బెస్ట్ మందు. సో దాన్ని కాకుండా మేము మీకు ఎజిథ్రోమైసిన్ ఇచ్చినా, ఎమాక్సిలిన్ ఇచ్చినా, ఇన్సులిన్ 500 ఇచ్చినా ఒక రోజులో అది పనికి రాదు. మీరు బాగుండాలి, మీరు సరిగా ఫుడ్ తింటా ఉండాలి, అదే మీకు మోస్ట్ ఇంపార్టెంట్. డిడబ్ల్యూ మేడంతో ఒక లాస్ట్ రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఏదైతే ఫుడ్ చేస్తారో అందులో కూడా కొంతమందికి కొన్ని మనకి 21 ఎలర్జెన్స్ ఉంటాయి. సో ఆ 21 ఎలర్జెన్స్లో ఒకవేళ వాళ్ళకి ఏమైనా ఉందా లేదా, బహుశా it is a very rare phenomena, but ఉంటే ఒకసారి డాక్టర్స్తో కన్సల్ట్ చేసిన తర్వాతనే ఇవ్వాలి. మళ్ళీ మనం ఇచ్చే చిరుధాన్యం కావచ్చు, we are giving coarse food madam. So మన వంట మనిషి ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాన్ని సరిగా కుక్ చేసిన తర్వాతనే ఇవ్వాలి. అండ్ నేను మళ్ళీ మీ అందరితో స్పెషలీ సీనియర్ సిటిజన్ ఫోరమ్స్తో, రిటైర్డ్ ఎంప్లాయీస్తో నేను కోరేది ఏంటంటే, ఇది ఒక నామకే వాస్తే సెంటర్ కాదు. No, we all have parents. ఇప్పుడు మీ అందరికీ పివి నరసింహారావు గురించి ఒక విషయం చెప్పాలదలుచుకుంటున్నాను sir. So PV Narasimha Rao became, he was an octogenarian when he became the Prime Minister, Manthani constituency, if I remember correctly. ఆయన 89 వయసులో he learned computer sir. At the age of 89, 89, he learned computers. ఎందుకంటే కంప్యూటర్స్ అప్పుడే వచ్చాయి ఆయన 89 ఉన్నప్పుడు. At the age of 71 he learned Spanish. He was one of the few leaders which was sent to UN to speak in Spanish. So ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నాము? Age is just a number, okay? So మీరు మేము 70 అయ్యాము, మేము 60 అయ్యాము, మేమేమీ చేయలేమని మీరే చెప్తా ఉంటే వేరే వాళ్ళు ఏమీ చేయలేరు. Okay, but age is just a number. మీరు ఇంకా బాగుండాలి, మీ పిల్లల్ని మీ మనవరాల్ని మీరు చూసుకోవాలి. అండ్ డిడబ్ల్యూఓ మేడం, మేము డిఎంహెచ్ఓ మేడం, మేము తప్పకుండా with the help of Red Cross Society దీన్ని ఒక ఆదర్శంగా నిలబడేలాగా సెంటర్ని తయారు చేస్తాము. యాజ్ అ డాటర్గా నేను చెప్తా ఉన్నాను, not as a కలెక్టర్.
Thank you నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు రసూల్ బి మేడంకి అండ్ ఆల్ ఆఫీసర్స్కి thank you.
వృద్ధులు అనద్దేమో, రిటైర్డ్ అయిన సీనియర్ సిటిజన్స్ ఎక్కడైనా నిర్లక్ష్యం చేయకుండా వాళ్లకు టైం పాస్ కాకుంటే బోర్ అయిపోతూ ఉన్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఫస్ట్ ఏమో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 మన విద్యార్థులకు ఎడ్యుకేషన్లో అధికారులుగా వచ్చిన వాళ్లకు చెప్తా ఉన్నాం. పేరెంట్స్ని, తల్లిదండ్రులని బాగా చూసుకోవాలి. వాళ్ళకు ఎటువంటి ఇబ్బందులు చేసినా మీ సాలరీస్ నుండి 15 కలెక్టర్ గారు మీకు కూడా మీ పేరెంట్స్కి ఇస్తాం మనం 15% కట్ చేయమని చెప్తున్నాం. అంటే వాళ్ళందరూ మనని కని కష్టపడి చదివించి పనులు చేసి అందరూ వాళ్ళు కూడా అదే ఏజ్కి వస్తాం, మనం గట్లనే ఉన్నాం, అదే ఏజ్కి వస్తూ ఉంటాం. ఒకరికొకరు ప్రేమగా చూసుకుంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతో మనం అందరం పెద్ద మనుషులు కాదు, ఒకసారి ఒక 2-3 అవర్స్ ఏదో మనం అందరం కలిసి టైం పాస్ చేసుకుంటే ఏ విధంగా ఉంటే బాగుంటుందని ఆలోచన మేరకే మరి సీఎం గారు ఈ క్యారమ్ బోర్డు, చెస్ ఇవన్నీ ఇచ్చుడు ఆయన గ్రేటే, అంతేనా? ఆలోచనలు క్యారమ్ ఇచ్చుడు గ్రేట్ కాదు, విధానాలు, అంతేనా? వాళ్ళని ఎస్ వాడు వద్దన్నా వద్దో అన్నా ప్రేమ ఉంటుంది, మీ పిల్లల పైన చూస్తూ ఉంటాం. వాళ్ళు కూడా మీరు కూడా మేమేమి అనుకునే వృద్ధులం, జస్ట్ ప్రేమతో ఉంటే చాలు, మేము ఉన్నన్ని రోజులు సంతోషంగా ఉంటాము, హెల్త్ బాగుంటుందని. అదేవిధంగా కలెక్టర్ గారు ప్రోటీన్స్ గురించి చెప్పారు. ఎవరో ఏదో తినే అవసరం లేదు, మనం తినే దాంట్లోనే ఈ డాక్టర్స్ ఏమో ఇల్లు ఒక నేను మొన్న బీపీ పెరిగిందంటే ఇది టెస్ట్ చేయాలా, అది టెస్ట్, బీపీకి టెస్ట్ ఏం సంబంధం ఉంటుంది.
అవును సార్, ఎగ్ ట్రేస్ తయారు చేశారు సార్.
చీప్ చేద్దాం,
ఎగ్ షెల్స్ ఉన్నాయి సార్, కొందరు చేస్తున్నారు.
అవి చేద్దాం. సరే.